Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, khammam.
నేను డాక్టర్ నరేష్ మాట్లాడుతున్నాను, ఆరోగ్యమిత్ర కంపెనీ తరపున. వైరా నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ యువతకు కేవలం ఉద్యోగ అవకాశాలు మాత్రమే కాకుండా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలి. వాళ్ళ కెరియర్లో నిలదొక్కునే విధంగా వాళ్ళని ప్రోత్సహించే దిశగా గౌరవ వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ గారి సహకారంతో మనము వైరా కాన్స్టిట్యున్సీలో ఉన్న నిరుద్యోగ యువతకి, సంభావన సంఘాల్లో ఉన్న మహిళలకి ఆరోగ్యానికి సంబంధించినటువంటి డిజిటల్ హెల్త్ సెంటర్ అనేది ప్రతి గ్రామంలో ఒక సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సెంటర్ ద్వారా వైరా నియోజకవర్గ ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు రాయితీలలో లభించడమే కాకుండా ఆ గ్రామంలో ఒకరికి ఉపాధి అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు నియోజకవర్గ యువతకి అందిస్తున్నారు కాబట్టి నియోజకవర్గ యువత అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళు ఉపాధి మార్గంలో ముందుకు వెళ్ళవలసింది కదా నేను మా సంస్థ తరపున వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి గ్రామంలో ఈ డిజిటల్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయడం వలన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు, ముఖ్యంగా వైరా వంటి ఒక రూరల్ బ్యాక్డ్రాప్ ఉన్న కాన్స్టిట్యున్సీలోని ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు రాయితీలో లభించడం మాత్రమే కాకుండా వాళ్ళకి టైంకి వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి. వాళ్ళు ఈ డిజిటల్ హెల్త్ సెంటర్ ద్వారా సేవలు వినియోగించుకోవడం ద్వారా వారు సంవత్సరానికి సుమారుగా 38-40 వేల రూపాయలు వాళ్ళు హాస్పిటల్ ఖర్చుల కోసం పెడతా ఉన్నారు. ఆ ఖర్చుల్ని కనీసం 30% వరకు మనం రాయితీల రూపంలో తగ్గించడం ద్వారా ఆరోగ్యం వలన నిరుపేదరికానికి గురి అయ్యే వారి సంఖ్యను మనం తగ్గించవచ్చు. అంతేకాకుండా వాళ్ళని ఆరోగ్యం పట్ల అవగాహన పెంచే విధంగా మనం తీర్చిదిద్దవచ్చు.
డిజిటల్ హెల్త్ కోఆర్డినేటర్ ఉపాధి అవకాశాలు 150 మందికి ఇప్పుడు వైరా నియోజకవర్గంలో అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాల ద్వారా నిరుద్యోగ యువతకు కేవలం ఉద్యోగులుగా కాకుండా స్వయం ఉపాధి కలిగిన ఆరోగ్య రంగంతో ఉన్నత దిశలో అభివృద్ధి పొందే ఎంటర్ప్రెన్యూర్స్గా మార్చే లక్ష్యం ఇది. ఈ అవకాశాల ప్రత్యేకత స్థానికంగా గ్రామంలో పనిచేస్తున్న స్వయం ఉపాధి అవకాశాలు, పూర్తి శిక్షణ, సాంకేతిక పద్ధతుల్లో కూడిన సురక్షిత ఆరోగ్య వ్యాపారం, సొంత శ్రమతో ఆదాయం కలిగించే స్థిరమైన ఉపాధి, ఆరోగ్య రంగంలో సేవ చేస్తూనే ఆర్థిక స్వావలంబన. కాబట్టి ఫార్మసీ, పారామెడికల్, నర్సింగ్ లేదా ఏదైనా డిగ్రీ చదువుకున్న యువకులు అందరూ కూడా క్యాంప్ ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ ఫారాలు తీసుకొని దరఖాస్తులు చేసుకోండి. పెద్ద మొత్తంలో ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది.